కన్నుల పండుగగా జరిగే ఈ కోటి దీపోత్సవ వైభవం గురించి, కార్తీక దీపారాధన విశిష్టత గురించి, శృంగేరి జగద్గురువుల వైభవం గురించి ప్రవచనామృతం అందించవలసిందిగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శృంగేరి ఆస్థాన పండితులు డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారిని కోరుతున్నాం.
శరదిందు వికాస మందహాసా స్ఫురదిందీవరలోచనాభి రామా అరవింద సమాన సుందరాస్యా అరవిందాసన సుందరీం ఉపాసే. మాలాం కుంఢీంచడమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. జయ జయ జగదంబ శివే జయ జయ కామాక్షి జయ జయాద్రిసుతే జయ జయ మహేశదయితే జయ జయ చిద్గగన కౌముదీధారే.
దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరుల దివ్య చరణారవిందములకు అనంతకోటి సాష్టాంగ ప్రణామములు సమర్పణం చేస్తూ అస్మత్ గురు చరణారవిందాభ్యాం నమో నమః. ధర్మపురి లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమో నమః. సత్యం విధాతో నిజభృత్య భాషితం వ్యాప్తించ భూతేష్వఖిలేషు చాత్మనః అదృశ్యతాత్యద్భుత రూపముద్వహన్ స్తంభే స్తంభే సభాయాం న మృగం న మానుషం స్తంభే సభాయాం న మృగం న మానుషం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పరంధాముడు పరమేశ్వరుడు ఈ జగత్తు యందు ఎప్పుడెప్పుడు ప్రాదుర్భవించిన విలాసములన్నింటినీ వ్యాస వాల్మీకు ఆదులు తమ గ్రంథముల యందు వర్ణించినారు. కృతయుగంలో భగవంతుడెక్కడా అని ప్రశ్నించినటువంటి మూర్ఖుడి యొక్క ప్రశ్నకు పరమభక్తాగ్రగణ్యుడైనటువంటి ప్రహ్లాద కుమారుడు ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, భగవంతుడు ఎక్కడా ఎలా ఉన్నాడు అనే ప్రశ్నే మనకు రావద్దు. భగవంతుడెక్కడా అని ప్రశ్నిస్తే నీవు రాక్షసుడివి. ఉన్నదే మనం భగవత్ యొక్క విభూతిలో ఉన్నాం. నడిచే నేల, పీల్చే గాలి, సమస్తమైనటువంటి ప్రకృతి మొత్తం ఆ భగవానుడి యొక్క చిద్విలాస చిన్మయ వైభవం.
పరమ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసాన ఈ రోజుతో భాగ్యనగరంలో కోటి దీప కాంతుల ఉజ్వలమైనటువంటి ఆ దివ్య మహిమాన అద్భుత ఆ ప్రకాశం అనేటువంటిది విశ్వవ్యాప్తం కావటానికి ఈ రోజుతో అంకురార్పణ కావించబడ్డది. నిన్ననే అడిగారు ఒక ఆయన, ఏం కార్తీక మాసం రాలేదా అని. అదేమిట్రా కార్తీక మాసం వచ్చి 10 రోజులైపోయింది, ఈరోజు ఈ ఉత్థాన ఏకాదశిరా ప్రబోధ ఏకాదశిరా అని నేను చెప్పా ధర్మ సందేహాల్లో. లేదు స్వామి, మాకు కోటి దీపోత్సవం మొదలు కాలేదు కాబట్టి ఇక కార్తీకం రాలేదని అనుకున్నా అన్నాడు. భక్తి టీవీ కోటి దీపోత్సవము 2012 నవంబర్ 26వ తేదీన కార్తీక మాస శుక్లపక్ష త్రయోదశి రోజున భాగ్యనగరంలో మనందరి భాగ్యవశాత్తు జగద్గురువులైన శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారి కర కమలముల మీదుగా ఆవిష్కృతమై ఈరోజు 2025 వరకు కూడా అవిచ్ఛిన్నంగా, అద్భుతంగా, అప్రమేయంగా కోటి దీప దివ్య కాంతుల ఈ మహిమాన్విత ఈ ప్రకాశం అనేటువంటిది 196 దేశముల యందు వ్యక్తమవుతూ ఉన్నది. అంటే మనమందరం కూడా గట్టిగా ఒకసారి భక్తి టీవీకి మనం కరతాళ ధ్వనులు చెయ్యాలి. ఈ రోజుతో ఒక అద్భుతమైనటువంటి పండుగ, భగవానుడి యొక్క అస్తిత్వాన్ని, భగవానుడి యొక్క భక్తి సామ్రాజ్య వైభవాన్ని మీకు పంచటానికి ఈ కార్తీక దీపోత్సవం, కోటి దీపోత్సవం. భగవానుడి యొక్క అస్తిత్వం ఎప్పుడూ మనం ప్రశ్నించేది కాదు. భగవానుడి యొక్క ఆవిర్భావం ఇప్పుడు కాదు, కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి వ్యక్తం అవుతూనే ఉంది. ప్రహ్లాదుడిని కాపాడటానికి ఆ రోజున స్తంభమునందు అవతరించినటువంటి ఆ లక్ష్మీ నృసింహ స్వరూపం కలియుగంలో కూడా వ్యక్తమైంది. మీ అందరికీ తెలియదు. ప్రహ్లాదుడిని కాపాడిన ఆ నరసింహుడే మరల కలియుగం ప్రారంభమైన తరువాత కాలటిలో అవతరించినటువంటి శృతి స్మృతి పురాణానాం ఆలయో కరుణాలయో నమామి భగవత్పాద శంకరం లోక శంకరం.
అసలు ఈ రోజున ఈ సనాతన ధర్మం, ఈ ఆస్తికత, ఈ భారతదేశం యొక్క దివ్య వైభవం 196 దేశముల యందు దిగ్దిగంత వ్యాప్తమై ప్రడవిల్లుతున్నది అంటే దానికి కారణమే జగద్గురువులైనటువంటి ఆదిశంకర భగవత్పాదుల వారు. గుర్తుపెట్టుకోండి, ఆదిశంకరులే కనుక అవతరించి ఉండకపోతే ఈనాడు సనాతన ధర్మం అనేటువంటిదే ఈ జగత్తులో ఉండేది కాదు. ఈ స్తోత్ర పారాయణాలు, ఈ భక్తి సామ్రాజ్య వైభవము, ఈ దేవాలయముల యొక్క వైభవము, ఈ దేవాలయముల యొక్క నిర్వహణ, దేవాలయముల యందు వ్యక్తమైనటువంటి విగ్రహాదులు ఒకటేమిటి, ధర్మము, తపస్సు, ఆచరణ, స్తోత్రము, కర్మాధిక్యత, జ్ఞానము, ఉపనిషత్తు భాష్యములు, ఇలా సమగ్రమైనటువంటి ఆస్తిక తత్వాన్ని ఈ జగత్తు యందు ప్రతిష్టాపన చెయ్యటానికి వచ్చినటువంటి దక్షిణామూర్తి అవతారమే శంకర భగవత్పాదులైతే, ఆ శంకర భగవత్పాదుల వారిని కాపాడటానికి అహోబిల క్షేత్రమునందు మరల అవతరించినటువంటి రూపమే లక్ష్మీ నృసింహ దివ్య స్వరూపం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈనాడు మనమందరం ఇలా దీపాలు వెలిగిస్తున్నాం, జ్ఞానంతో ఉన్నాం, ఎంతో భక్తితో ఉంటున్నామంటే దానికి కారణం జగద్గురువులైనటువంటి ఆదిశంకర భగవత్పాదుల వారు. అట్టి ఆదిశంకర భగవత్పాదులు ఈ జగత్తును పరమ పావనం చెయ్యటానికి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఆయన పూంచుకున్నారు. ఒకటి ఏమిటి అంటే, తన శిష్యులలో నలుగురు అగ్రగణ్యులు. ఆ నలుగురిని కర్మభూమి యోగభూమి అయినటువంటి భారతదేశాన్ని నాలుగు విభాగములుగా చేసి నాలుగు వేదములకు నాలుగు ప్రతీకలుగా ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద, నాలుగు వేదములు, నాలుగు మహావాక్యములు, నాలుగు చంద్రమౌళీశ్వర లింగములు తాను కైలాసం నుండి తెచ్చినటువంటివి. అలా చేసి దక్షిణము, ఉత్తరము, తూర్పు, పడమర అని ఈ కర్మభూమిని నాలుగు విభాగాలుగా చేసి దానిలో దక్షిణ భారతదేశానికి పరమ పవిత్రమైనటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆదిమధ్యంతరహితుడు, ఈ జగత్తును పరమ పావనం చెయ్యటానికి అవతరించినటువంటి దివ్య లావణ్య సముజ్వల సుందర స్వరూపుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి అవతారానికి కారణభూతుడైనటువంటి ఋష్యశృంగ మహర్షి ఏ ప్రాంతమునందైతే తపస్సు ఆచరించినాడో అటువంటి ప్రాంతమైనటువంటి శృంగేరిలో ఒక అద్భుతమైనటువంటి పీఠమును స్థాపన చేశాడు. ఇక్కడ మీకు ప్రశ్న వస్తుందేమో, శృంగేరిలోనే ఎందుకు పీఠ స్థాపన చేశారు? అది మధ్యాహ్న సమయము, సహ్యాద్రి పర్వత పంక్తుల మీద జగన్మాతతో కలిసి అద్భుతమైనటువంటి తపస్సు ఆచరించినటువంటి శంకర భగవత్పాదులు తన శిష్యులతో నడుచుకుంటూ తుంగా నది తీరంలో వెళ్తూ ఉంటే అది మధ్యాహ్న సమయము, పరమ పవిత్రమైనటువంటి సమయము, ఉత్తరాయణ పుణ్యకాల విశేష సమయము. ఆ సమయములో సూర్యుడు నడినెత్తి మీద ఉండగా ఆ తుంగా నది దగ్గర ఒక దృశ్యాన్ని చూచాడు. ఆ దృశ్యమేమిటి అంటే, ఒక పూర్ణమైనటువంటి గర్భంతో ఉన్న కప్ప ప్రసవిస్తూ ఉంటే ఆ కప్పకు ప్రసవ వేదన కలగకుండగా ఒక సర్పము తన యొక్క పడగతో కాపాడుతూ ఉన్నటువంటి దృశ్యాన్ని చూచారు జగద్గురువులైనటువంటి ఆదిశంకర భగవత్పాదుల వారు. ఆశ్చర్యం కలిగింది. కప్పను చూస్తేనే పాము మింగుతుందే, అటువంటిది ఈ కప్పను ఈ పాము కాపాడుతున్నదేమిటి అని ఆశ్చర్యం కలిగి పరస్పర విరోధం కలిగినటువంటి రెండు జీవుల యందు వైరభావము లేకుండా ఉన్నదే, ఏమిటి ఆశ్చర్యము అని శంకరాచార్యుల వారు ఒకసారి వెనక్కు తిరిగి ఆ వనమాల దుర్గతో, వనదుర్గా మంత్రముతో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, రాజరాజేశ్వరి, అంబిక, చండిక, దుర్గా పరమేశ్వరి అయినటువంటి ఆ తల్లిని ప్రశ్నిస్తే ఆ తల్లి చెప్పింది, నాయనా శంకర, ఇది దివ్యధాత్రి, ఇది మహిమాన్విత స్థానం, యావత్తు భారతదేశానికి ధార్మిక దిక్సూచిగా మారబోతున్నటువంటి ప్రదేశము, శ్రీరామచంద్ర ఆవిర్భావానికి కారణభూతమైనటువంటి దివ్య ప్రదేశము, తపస్సు చేసినటువంటి ప్రదేశము, మహిమాన్విత దివ్య ధామము, ఇది ఋష్యశృంగగిరి. అందుకే నాయనా, ఇక్కడి నుండి ధర్మం అనేటువంటిది ప్రవర్తిల్లాలే, ధర్మ ప్రచారం ఇక్కడి నుండి జరగాలి అని జగద్గురువులకు ఆదేశం ఇవ్వగా జగన్మాత యొక్క ఆదేశముతో వెంటనే రాతి మీద శ్రీచక్రాన్ని లిఖించి వనదుర్గా మంత్రముతో శారదాదేవి ప్రతిష్టాపన చేసి అక్కడికక్కడ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాన్ని స్థాపన చేసి తన యొక్క శిష్యులలో అగ్రగణ్యుడైనటువంటి సురేశ్వరాచార్యుల వారిని చక్కగా వారు మొదటి పీఠాధిపతిగా వారు చక్కగా ప్రతిష్టాపన చేసి వారు దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాన్ని ధర్మస్థాపన కోసం నిలపడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు దాకా నాటి నుండి నేటి దాకా అవిచ్ఛిన్న గురు పరంపరతో భారతదేశము యొక్క కీర్తిని, భారతదేశము యొక్క ధార్మిక నిరతిని, సంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని, శాస్త్రములను, పాండిత్యమును, చతుర్వేదములను, ఒకటేమిటి ఇలా సమస్తమైన వాంగ్మయమును కాపాడుతూ సనాతన ధర్మ రక్షణకు కంకణబద్ధమైనటువంటి ఎంతోమంది జగద్గురువులు నాడు సురేశ్వరుడితో మొదలై విద్యారణ్య భగవత్పాదులతో అద్భుతమైన కీర్తి ప్రతిష్టలు కూడా పొంది విద్యాశంకర నామధేయం కలిగినటువంటి మహనీయుల తపస్సుతో దివ్యధాత్రిగా ఆనాడు శృంగేరి అద్భుతంగా ప్రకాశించి ఈ రోజున చక్కగా 37వ పీఠాధీశ్వరులు. మనకు ఒక గురు పరంపర ఉంది. ఈ పరంపర ప్రపంచంలో ఎవరికీ లేదు. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీ పరంపర ఎక్కడిది అంటే మీరు గుండె మీద చేయి వేసుకొని చెప్పండి. మీ అందరిలాగా కాదు, మాదేదో వందల సంవత్సరాల్లో పుట్టిన ఎడారి మతం కాదు మాది. మాది సనాతన ధర్మం, సదా ప్రసిద్ధమైనటువంటి ధర్మం, ఋషిప్రోక్తమైనటువంటి ధర్మం, యావత్తు విశ్వమును కాపాడేటువంటి ధర్మం. ఈ ప్రపంచంలో 4782 మతములు ఉండవచ్చుగాక, కానీ 196 దేశములు ఉండవచ్చుగాక, కానీ 850 కోట్ల జనాభా ఉండవచ్చు కాక, కానీ మొత్తం వీటన్నింటిలో అద్భుతమై సనాతనమై సదా ప్రసిద్ధమైనటువంటి దేశము ఒకే ఒక్క దేశము, అదే మన కర్మభూమి అయినటువంటి భారతదేశము. బోలో భారత్ మాతాకి. గర్వపడండి ఈ దేశంలో పుట్టినందుకు, గర్వపడండి ఈ భూమి మీద బతుకుతున్నందుకు. ఆదిశంకరులు చూపిన మార్గంలో మనమందరం నడుస్తున్నాము. ఇది కదా ఆస్తికత, ఇది కదా ధర్మము. చూడండి, వేల మంది ఈ ప్రాంగణానికి వచ్చి కూర్చొని ఈ రోజున ఈ కోటి దివ్యలను వెలిగించబోతున్నారంటే ఎక్కడి నుంచి వచ్చింది ఇది? మన పరంపర నుండి వచ్చింది. ఈ జగత్తుకు మొదటి గురువు శంకరుడు. అందుకే పూర్వేషామపి గురుహు, ఆయన సదాశివుడు. సదాశివుడికి విష్ణువు శిష్యుడు, విష్ణువుకు బ్రహ్మ, బ్రహ్మకు వశిష్ఠుడు, వశిష్ఠుడికి శక్తి, శక్తికి పరాశరుడు, పరాశరుడికి వ్యాసుడు, వ్యాసుల వారికి శుకులు, శుకుల వారికి గౌడపాదులు, గౌడపాదుల వారికి గోవింద భగవత్పాదులు, గోవింద భగవత్పాదుల వారికి శంకర భగవత్పాదులు, శంకర భగవత్పాదుల వారికి నలుగురు శిష్యులు, సురేశ్వర, హస్తామలక, తోటక, పద్మపాద.
ఆ నలుగురు శిష్యుల్లో దక్షిణం వైపు ఉన్నటువంటిది సురేశ్వరుడు ప్రతిష్ఠించినటువంటి దక్షిణామ్నాయ పీఠము. ఈ లోకంలో ఆమ్నాయ పీఠములు నాలుగే ఉన్నాయి. దానిలో సార్వభౌమ పీఠంగా విరాజమానమైనటువంటి పరంపర కలిగినటువంటి గురుపీఠంగా ప్రసిద్ధి పొందినటువంటి శృంగేరి దక్షిణామ్నాయ శారదా పీఠము సమ్రాట్ పీఠంగా వెలుగొందుతూ ఉన్నది. అట్టి ఆ సమ్రాట్ పీఠాధీశ్వరులు ఈ రోజున మన కోటి దీపోత్సవ ప్రాంగణానికి రాబోతున్నారు. మన పరంపరను కాపాడేటువంటి గురువులు రాబోతున్నారు. ఆదిశంకరులను దర్శించినట్టుగా మీరు ఈరోజు స్వామివారిని దర్శించండి. ఒకసారి గట్టిగా మీరు భక్తి టీవీకి చప్పట్లు. ఎందుకంటే శృంగేరి జగద్గురువులను ఈ వేదిక మీదికి ఆహ్వానించినటువంటి భక్తి టీవీ ధన్యతగా పొందింది. మనమందరం ధన్యులమయ్యాము. ఈరోజు తెలంగాణలోనే అద్భుతమైనటువంటి దివ్య ధామం, అద్భుత క్షేత్రం కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం. ఒకసారి దర్శిస్తే చాలు మన పాపాలు పటాపంచలైతాయి. త్రివేణి సంగమ దివ్య ధామం, ప్రయాగరాజ క్షేత్రంలాగా వెలుగొందుతున్నటువంటి దివ్య క్షేత్రం కాళేశ్వర ముక్తేశ్వర దివ్య ధామం. ఒకసారి దర్శించండి కాళేశ్వర క్షేత్రాన్ని. మీ గ్రహగతులు మారిపోతాయి, కాలసర్ప దోషాలు తొలగిపోతాయి, సకల శ్రేయస్సులను ప్రసాదించేటువంటి కాళేశ్వర ముక్తేశ్వర కళ్యాణం ఈ రోజున ఈ వేదిక మీద కాబోతున్నది. ఒకటేమిటి, ఈ కోటి దీపోత్సవము మీకు భాగ్యనగరంలో సమస్త క్షేత్ర దేవతలను తీసుకురాబోతూ ఉన్నది. ధర్మపురి నరసింహస్వామి, వేములవాడ రాజరాజేశ్వరుడు, బాసర యొక్క సరస్వతీదేవి, తిరుమల తిరుపతి వెంకటాచలపతి, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి, మన యొక్క నగరంలో ఉన్నటువంటి మహంకాళి, ఎల్లమ్మ, సకల దేవతలను ఒకే ప్రాంగణంలోకి తీసుకొచ్చి భక్తి వైభవాన్ని నిలుపుతున్నటువంటి భక్తి కోటి దీపోత్సవానికి మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ అందరూ కూడా ఒకసారి గట్టిగా 3 సార్లు నేను చెప్పినట్టుగా చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఈ నామాన్ని జపించండి, ఎల్లప్పుడూ మనకు శ్రేయస్సును ఇస్తుంది. ఇంతటి అద్భుతమైన కార్యక్రమాన్ని మనందరికీ అందిస్తున్నటువంటి రచన టెలివిజన్స్ అధినేతలు లక్ష్మీ సౌభాగ్యవతి రమాదేవి గారు, నరేంద్ర చౌదరి దంపతులకు ఆశీర్వచనం తెలియచేస్తూ వారు నిండు నూరేళ్లు చల్లగా ఆయురారోగ్య భోగభాగ్యములతో వర్ధిల్లాలి అని ప్రార్థన చేస్తూ భక్తి టీవీకి గట్టిగా కరతాళ ధ్వనులతో నా ప్రవచనాన్ని ముగిస్తున్నాను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహి మే కృపయా శంభో త్వయి భక్తిం అచంచలాం. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడినయ్యమునో నితాంత అపారభూత దయయునో తాపసమందార నాకు దయసేయగదే. పవనాశన పీఠాయ గౌతమీ తీరవాసినే శ్రీమత్ ధర్మపురీషాయ శ్రీ నృసింహాయ మంగళం. భారత్ మాతా కీ.
దేశం గురించి, ధర్మం గురించి, దైవం గురించి, శృంగేరి జగద్గురువుల వైభోగం గురించి అత్యద్భుత రీతిలో ప్రవచనామృతాన్ని అందించినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శృంగేరి ఆస్థాన పండితులు డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార శాస్త్రి గారికి కోటి దీపోత్సవ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ కరతాళ ధ్వనులతో.